హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. ఈరోజు నేను క్యాబేజీ alu కర్రీ చేస్తున్నాను. చాలా చాలా బాగుంటుంది. cabbage కర్రీ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఈ విధంగా చేసుకొని తింటే ఖచ్చితంగా ఇష్టపడి తింటారు. రెండోసారి ఇలా చేసుకోవాలి అని తింటారు. నేను ఎలా చేస్తానో ప్రాసెస్ చూడండి. దీనికోసం అని ఫస్ట్ కళాయి పెట్టుకొని దాంట్లో మనకు ఆయిల్ ఎంతైతే సరిపోతుందో అంత వేసుకొని దాంట్లోని జీలకర్ర, నేను జీలకర్ర ఒకటి వేసుకుంటాను, ఇందులో ఇంకేం వేసుకోను. దీని పోపు కాదు కదా, కర్రీ కదా. దానికోసం ముందుగా నేను క్యాబేజీ కట్ చేసేసుకున్నాను. అలాగే alu కట్ చేసుకున్నాను, ఉల్లిపాయ టమాటీ కూడా కట్ చేసేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఈ ఆయిల్లోని ఒక్కొక్కటిగా అన్నీ వేసుకోవాలి. దీంట్లోనే కారం తక్కువ వాడతాము కాబట్టి కొంచెం పచ్చిమిర్చి ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. అది వేసుకున్న తర్వాత మంచిగా ఎర్రగా వచ్చేంత వరకు వేపుకోవాలి. నేను వెజిటేబుల్ కర్రీస్ ఏది వాడినా సరే ఎక్కువగా నువ్వుల నూనె వాడతాను. ఇవి బాగా వేగాలి. ఇలాగా ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా వండుకుంటారు. నాకు చిన్నప్పటి నుంచి cabbage అంటే అస్సలు ఇష్టం ఉండదు. కానీ ఈ విధంగా వండిన తర్వాత క్యాబేజీ అంటే ఇష్టంగా తింటున్నా. నేను ఎలా చేస్తున్నాను చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా నేను ఎలా చేస్తున్నాను చూస్తే మీకు కూడా ఇష్టం లేని వాళ్ళు కూడా బాగా తింటారు. ఉల్లిపాయ వేగిపోయిన తర్వాత టమాటా ముక్కలు కూడా వేసుకొని అది కూడా బాగా వేపుకోవాలి. దాని తర్వాత కొత్తిమీర కొంచెం వేసుకోవాలి. కొత్తిమీర వేసుకోవడం వలన స్మెల్ బాగుంటుంది. ఇది వాడటం కూడా హెల్త్ కూడా చాలా మంచిది కదా. చూసుకోండి, మొత్తం మగ్గేంత వరకు వేపుకోవాలి బాగాన. దీని తర్వాత మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న cabbage ముక్కలు వేసుకోవాలి. మన ఛానల్లో ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎక్కడ స్కిప్ చేయకుండా చేసుకొని చూస్తే నేను ఎలా చేస్తున్నానో తెలుస్తుంది. మొత్తము క్యాబేజీలోకి మనం వేసిన పచ్చిమిర్చి, ఉల్లిపాయ, టమాటీ కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. క్యాబేజీలో ఉన్న వాటర్ అంతా ఎగిరే వరకు ఒక మూత పెట్టుకొని కొంతసేపు ఉంచుకోవాలి. క్యాబేజీలో ఉన్న వాటర్ అంతా వచ్చి క్యాబేజీ 50% వరకు వేగిపోతుంది. ఈ టైంలోనే మనము బంగాళదుంపలు కట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, అవి కూడా వేసుకొని వేపుకోవాలి. వేపుకోవడం వలన క్యాబేజీ కర్రీకి టేస్ట్ పూర్తిగా మారిపోతుందండి. క్యాబేజీ కర్రీ తినడం వాళ్ళకి చాలామందికి ఇష్టం ఉండదు. ఇలా బంగాళదుంప కాంబినేషన్లో వేసుకోవడం వలన కర్రీ చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది కొంతసేపు మూత పెట్టి ఉడికిన తర్వాత బంగాళదుంప కూడా కొంతవరకు ఉడికిపోతూ ఉంటుంది. ఉడికిపోయిన తర్వాత దీంట్లోని స్పైసీకి తగినట్టుగా కొంచెం కారము, కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. వేసుకొని వేపిన తర్వాత ఇంకా దీంట్లో ఇంకేమీ అవసరం లేదు, సింపుల్గా అసలు వాటర్ కూడా వేయ అవసరం లేదు. ఈ రెండు కాంబినేషన్లోనే కర్రీ అయిపోతుంది. ఈ కర్రీ చపాతీకి, రైస్లోకి చాలా బాగుంటుంది. నేనైతే నైట్ టైము చపాతీలోకి ఎక్కువగా ఈ కర్రీ ప్రిపేర్ చేస్తుంటాను. క్యాబేజీ ఫాస్ట్ ఫుడ్ సెంటర్లోని, నూడిల్స్లోని, స్ప్రింగ్ రోల్స్లోని వేసిస్తే కానీ తింటారు, కానీ ఇంట్లో క్యాబేజీ చేస్తే తినడానికి ఇష్టపడరు. ఒక్కసారి ఈ విధంగా చేసి పెట్టండి, ఇష్టంగా తింటారు. ఇంకొకసారి వండు అన్నట్టుగా చెప్తారు ఇంట్లోని. చూడండి, ఇలా మొత్తం అన్నీ కలిపిన తర్వాత కొంతసేపు మూత పెట్టి తీయాలి. తీసాక కర్రీ ఆల్మోస్ట్ రెడీ అయిపోతుందండి. కర్రీ అయిపోయింది. ఇంకా ఈ టైంలోనే కొత్తిమీర ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. చూడండి, నేను బంగాళదుంప చూపిస్తున్నాను. మొత్తం బంగాళదుంప మెత్తగా ఉడికిపోయింది. లాస్ట్లో ఏమైనా మనకు సాల్ట్ సరిపోయింది లేదా చెక్ చేసుకొని, చాలపోతే ఈ టైంలోనే అడ్జస్ట్ చేసుకోవాలి. మూత పెట్టుకొని కొంతసేపు ఆవిరి మీద అది వేగేలాగా ఉంచుకోవాలి. అప్పుడు ఉప్పు మొత్తం కూడా దానికి పడుతుంది. లాస్ట్లోని కొంచెం కొత్తిమీర వేసుకొని తింటే సూపర్ టేస్ట్ ఉంటుందండి. చాలా చాలా బాగుంటుంది. చెప్పాను కదండి, ఇది చపాతీలోకైనా రైస్లోకైనా చాలా చాలా బాగుంటుంది. కొంచెం కూడా వాటర్ అవసరం లేదు దీంట్లోని. వాటర్ వేయకుండా దాంట్లో ఉన్న వాటర్తోనే మొత్తం ఉడికిపోతుంటుంది. ఓకేనా? ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా thank you, thank you so much. Last వరకు చూసిన వాళ్ళు కూడా ఒక్కసారి ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే ఈ విధంగా చేయండి. Thank you so much everyone, bye. ఇంకొక మంచి వీడియోతోనే నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. Thank you everyone, thank you so much, bye.